అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మీరు ఇంతవరకు ఒకరిని ఇమిటేట్ చేస్తూ అయితే ఎప్పుడూ పాట పాడలేదండి.
చేయొద్దండి. ఎందుకు చేయాలి ఇమిటేషన్?
ఎప్పుడు అంటే మీకు ఒక యునీక్ వాయిస్ ఉంది. మీలో ఉండే స్పెషాలిటీ ఏంటంటే మీరెప్పుడు ఒకరిని ఇమిటేట్ చేస్తూ ఒకరి వాయిస్ తీసుకొని పాడిన దాఖలాలు మాకు ఎక్కడా కనపడలా.
మా స్టూడెంట్స్ కూడా చేయరండి. చూడండి, మీరు నా స్టూడెంట్స్లో ఎవ్వరు కూడా ఎవరిని ఇమిటేట్ చేయరు. ఎందుకంటే ఇమిటేట్ ఎందుకు చేయాలండి? You every person is gift of God, every person is unique in this world. మీలో ఉండే యూనిక్నెస్ మీరు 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 సహజంగా ఉండాలి. సో ఎప్పుడైనా మనం ఇమిటేట్ చేసామంటే we look funny. మన గొంతులో ఇమిటేషన్ వచ్చినా మన గొంతు ఫన్నీగా అయిపోతుంది. So when you are you present yourself, be like yourself, అప్పుడు మీ you look beautiful. ఎప్పుడైతే న్యాచురల్గా మనం మన మనం ఇలా ఎలా ఉన్నామో అలా ఉంటే మనం we look so beautiful అందరు కూడా.
మీరు ఫుల్ ఫ్లెక్స్డ్ అంటే మ్యూజిక్ డైరెక్టర్గా కానీ లేకపోతే ప్లేబ్యాక్ సింగర్గా కానీ కొనసాగలేకపోయాను అనే రిగ్రెట్ ఏమైనా ఉందా అండి?
నేను సింగర్గా కొనసాగలేదని ఎవరన్నారు? బోల్డ్ అని పాటలు పాడాను నేను. అంటే సినిమా సినిమాలో పాడడం అనేది అదొక భాగం.
స్టేజ్ షోస్,
నేను బోల్డ్ అని డివోషనల్ సాంగ్స్ పాడాను, బోల్డ్ బోల్డ్ అని ఆల్బమ్స్లో డివోషనల్ సాంగ్స్, బోల్డ్ అని లైట్ మ్యూజిక్ సాంగ్స్ పాడాను.
డిఫరెంట్ ఆల్బమ్స్ కూడా.
తర్వాత నేను చాలా సాంగ్స్కి నేను మ్యూజిక్ డైరెక్షన్ చేశాను. తర్వాత చాలా దేశభక్తి గీతాలు చేశాను, లలిత గీతాలు చేశాను. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో నాకు ఒక పెద్ద అవకాశం దొరికింది. అక్కడ దేవస్థానంలో మన అన్నమయ్య వారి పాటలు ముప్పై ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించితే మనకు పద్నాలుగు వేలు దొరికాయి. అందులో ఒక రెండు వేల కంటే తక్కువే కంపోజ్ చేస్తున్నాయి, మహానుభావులు కంపోజ్ చేసినవి. తర్వాత మిగతావి అక్కడ టీటీడీ బోర్డు వాళ్ళు ఎస్వీఆర్పి అని శ్రీ వెంకటేశ్వర రికార్డింగ్ ప్రాజెక్ట్ అని పెట్టి అందులో ఆ కొత్త సంకీర్తనలని కంపోజ్ చేయిస్తున్నారు. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్ని వాళ్ళే ఎన్నుకున్నారు. సో అందులో నా నేను కూడా ఎన్ని సెలెక్ట్ అయ్యాను ఒక మ్యూజిక్ డైరెక్టర్గా. ఇప్పటివరకు నేను ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండు వందల ఎనభై కొత్త కీర్తనలు కంపోజ్ చేశాను. అలాగే చాలా దేవస్థానాల్లో ఇప్పుడు అక్కడ పెట్టే పాటలన్నీ చాలా వరకు నేను కంపోజ్ చేశాను, పాడాను. అలా నేను పాడుతూనే ఉన్నాను, పాడిస్తూనే ఉన్నాను, పాట నేర్పిస్తూనే ఉన్నాను.
మీరు సాహిత్యాన్ని ఇష్టపడతారండి?
చాలా చాలా
అయితే ఇప్పుడు వచ్చే అంటే ఇప్పుడు అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళు కానీ ఆ జనరేషన్ వాళ్ళు కానీ ఇప్పుడు వచ్చే సంగీతంతో పాటు సాహిత్యం అంతా అంటే వినసొంపుగా ఉండట్లేదు, అందులో వల్గారిటీ ధ్వనిస్తోంది అని అంటూ ఉన్నారు. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు అప్పుడు కూడా వల్గారిటీ ఉంది, అప్పుడు కూడా అలా అంటే ద్వంద్వార్థాలు వచ్చేలాగా మాట్లాడుతూ ఉన్నారని ఇప్పుడు జనరేషన్ అంటున్నారు. అంటే అప్పటి సాహిత్యానికి ఇప్పటి సాహిత్యానికి డిఫరెన్స్ ఏంటండి?
అంటే కాలానుగుణంగా అన్నీ మారుతున్నాయి కదండి. ఏది ఏది మారట్లేదు, అన్నీ మారుతున్నాయి. ఇప్పుడు మా తాతల కాలం, మా తాతగారిలాగా మా నాన్నగారు లేరు.
మా నాన్నగారిలాగా నేను లేను, నేను నాలాగా మా పిల్లలు లేరు. కా కాలానుగుణంగా మారుతుంది. ఇప్పుడు ఏంటంటే సినిమా మన రొటీన్ లైఫ్ లో జరిగే సంఘటనల్ని సినిమాలు తీస్తున్నారు. సో వల్గారిటీ అంటారా, నాకు తెలిసి ఏ కవి కూడా వల్గర్ రాయరండి. వల్గర్గా రాయాలని ఏ కవి అనుకోరు. ఇప్పుడున్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరు నాకు తెలుసండి, ఇక్కడ చా ఆ కవులందరూ నాకు తెలుసు. వాళ్ళకి ఎంత తపన ఉంటుందంటే ఛాన్స్ ఇప్పుడు రాయట్లేదండి. చంద్రబోస్ గారు కానీ, అనంత్ శ్రీరామ్ గారు కానీ, మన రామ్జో గారు కానీ ఎంత బాగా రాస్తున్నారండి. సాహితీ గారు, కేసీ గారు ఎంత ఎంత మంచి సాహితీ ఎన్ని రాస్తున్నారు మంచి. ఒక్కొక్కసారి సినిమాలో డిమాండ్ చేసే సందర్భంలో ఎక్కడన్నా ఏదన్నా ఒక ఒక క్యారెక్టర్ పాడే పాట ఉండొచ్చు. ఇన్ని మంచి పాటలు రాస్తున్నారు, వాటిని వాటిని ముందు మాట్లాడుకుందాం మనం. మౌనంగానే ఎదగమని దాని గురించి మాట్లాడుకుందాం. లాహే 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 మొన్ననే కదా వచ్చింది. ఓం నమో శివరుద్రాయ మొన్ననే కదా వచ్చింది. మగువా మగువా లోకానికి తెలుసా, ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడున్న young music music director young music directors చేసినవి, యంగ్ రైటర్స్ రాస్తున్న పాటలు అవన్నీ. Will will have a big round of applause అంటారు కదా. ఒక ఈ పాటల గురించి మనం చర్చిద్దాం ముందు. ఎన్ని పాటలు ఉన్నాయండి మంచి పాటలు, వాటి గురించి మనం ముందు మాట్లాడదాం. తర్వాత ఏదన్నా ఒక పాటలో ఏదైనా ఏదైనా వర్డ్ అది ఉంటే దాని తర్వాత మాట్లాడదాం. నా నా నేను పిల్లలకి నేర్పించేది కూడా అదే అండి, ముందు మంచి చూడండి. ఇప్పుడు జరుగుతున్న వాటిలో ఇప్పుడున్న రైటర్స్ ఎంత మంచి పాటలు రాస్తున్నారండి, కూర్చోబెట్టండి వాటి గురించి ఒక్కొక్క పాట గురించి ఒక్కొక్క రోజు చర్చించవచ్చు మనం. ఇప్పుడు నేను చెప్పిన పాటలన్నీ కూడా
అయితే రామాచారి గారు, ఇప్పుడు వస్తున్న అప్కమింగ్ సింగర్స్లో మీకు బాగా నచ్చే అంశం ఏంటి, మీకు నచ్చని అన్వయంగా అనిపించే అంశం ఏంటి?
ఇప్పుడు పిల్లలు చాలా డిజైన్డ్గా ఉన్నారండి. వాళ్ళు వాళ్ళు they are designing their own life. వాళ్ళకి ఎవరి సహాయం అక్కర్లేదు. ఇప్పుడు వాళ్ళే వాళ్ళ కెరియర్ని వాళ్ళే బిల్డ్ చేసుకుంటున్నారు. తర్వాత యాక్సెప్ట్ చేస్తున్నారండి. ఒక ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఛాన్స్ వచ్చినా అక్కడ పాడుతున్నారు. వేదికల మీద పాడుతున్నారు, సినిమాల్లో పాడుతున్నారు, టీవీల్లో పాడుతున్నారు, తర్వాత వరల్డ్ అంతా షోస్లో పాడుతున్నారు, చక్కగా మంచి మంచి క్లబ్స్లో పాడుతున్నారు, బ్యాండ్లలో పాడుతున్నారు. So they are not they are all busy అండి. వాళ్ళు అంటే బాగా పాడేవాళ్ళు అంటే అండర్ మరి కండిషన్స్ అప్లై అంటే ప్రతి వాళ్ళు కాదు, సంగీతం నేర్చుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళకి కెరీర్ బిల్డ్ అయిందని చెప్పట్లేదు. సరిగ్గా నేర్చుకున్న వాళ్ళు ఎవరైతే సంపూర్ణంగా నేర్చుకున్నారో వాళ్ళు ఎవ్వరు కూడా డౌన్ అవ్వట్లేదండి. అందరు కూడా చాలా బాగా డిజైన్ చేసుకుంటున్నారు. మంచి కమ్యూని కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటున్నాయి, చాలా మంచి లౌక్యం ఉంది పిల్లలకి. So they are good, they are in safe life.
అంటే మీరు ఎక్కువ నోటీస్ చేసిన అంశం అంటే ఇది ఇది చేంజ్ చేసుకుంటే బాగుంటుంది ఈ జనరేషన్ సింగర్స్ అన్న అంశం ఏంటండి?
తయారీ సే జానా అంటారుగా, మనం ఎప్పుడు కానీ వెల్ ప్రిపేర్డ్గా వెళ్ళాలి. ఇప్పుడు మీరు యాంకరింగ్ నా దగ్గర నా దగ్గర నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, మీరు ఎంత హోంవర్క్ చేసుకొని వచ్చారు? ఏమీ చేసుకోకుండా వచ్చారనుకోండి మీరు ఫ్లాప్ అవుతారు. అందుకే ప్రతి వాళ్ళు కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, సరిగ్గా చదువుకొని. ఇప్పుడు మనం బాగా కష్టపడి చదివి ఐఐటిలో మనకు వచ్చింది సీటు. మనం ఉద్యోగాని కోసం అటు ఇటు పరిగెత్తాల్సిన అవసరం ఉందా? మీరే చెప్పండి. ఐఐటి దగ్గర కంపెనీలు వస్తాయా? రావా? ఐఐటి క్యాంపస్లోకి వెళ్తాయి. ఏమండి పిల్లలు మీరు మా కంపెనీలో చేరండి అని అడుగుతారా లేదా? కదా. ఐఐటి వాళ్ళని కంపెనీ వాళ్ళు వచ్చి ఓ పది కంపెనీలు అడుగుతారు, మా దగ్గర జాయిన్, మా దగ్గర. ఐఐటిలో చదివిన పిల్లాడే వాడి చాయిస్ తీసుకుంటాడు, ఇక్కడ జాయిన్ అవ్వాలి అక్కడ జాయిన్. ఎందుకంటే ఎవరైనా బాగా చదువుకుంటే వాళ్ళ వాళ్ళు ఏ పని అయితే మనం చేయబోతున్నామో ఆ పనిలో పూర్తి అవగాహన, ఆ పనిలో పూర్తి కమాండింగ్ కమాండింగ్ ఆ పనిలో ఫుల్ ఫిట్నెస్ మనకు కనుక వస్తే మనకి ఎవరిని బాధపడాల్సిన అవసరం లేదండి. చక్కగా మనల్ని ఆదరిస్తారు మన సినీ కళామ తల్లి, మన ఛానల్స్ కానీ ఎవరు. ఇప్పుడు మీరు మంచి సింగర్ ఉంటే ఏ మ్యూజిక్ డైరెక్టర్ని పిలిచి మరీ పాడిస్తారండి. ఇప్పుడున్న మ్యూజిక్ డైరెక్టర్స్ యంగ్స్టర్స్ ఎంత మంచి వాళ్ళు అంటే, వాళ్ళు ఒక యూట్యూబ్లో ఒక పాట ఎవరన్నా ఒక అమ్మాయి బాగా పాడితే వాళ్ళని పిలిపించి పాడిస్తారండి. అది ఇది ప్రాబ్లం లేదండి. నేను ఒక్కటే చెప్తున్నాను, మీరు పర్ఫెక్ట్ ఫిట్నెస్తో వెళ్ళండి, పర్ఫెక్ట్ విషయ జ్ఞానంతో వెళ్ళండి, పర్ఫెక్ట్ క్వాలిఫికేషన్తో వెళ్ళండి, మీకు అసలు ప్రాబ్లం. తర్వాత దాంతోపాటు మంచి బిహేవియర్, తర్వాత ఇన్ టైం వెళ్ళాలి. ఎవరైనా ఎక్కడన్నా పిలిస్తే మనం కరెక్ట్ టైంకి వెళ్ళాలి. రిలయబిలిటీ చాలా, రిలయబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అమ్మాయి మనం స్టూడియోకి పిలిచామంటే కరెక్ట్ టైంకి వస్తుంది, ఇంకా వేరే వేరే డిస్ట్రాక్షన్ అవ్వకుండా మన పాటే చక్కగా పాడి వెళ్ళిపోతుంది ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ అనుకున్న వాళ్ళని ప్రతి మ్యూజిక్ డైరెక్టరు ప్రిఫర్ చేసి పిలుస్తారు.
అయితే అదర్ దాన్ మ్యూజిక్ మీకు బాగా నచ్చే అంశాలు ఏంటండి? అంటే మీరు బాగా ఎంజాయ్ చేసే థింగ్స్ ఏంటి?
అదర్ దాన్ మ్యూజిక్ నేను ఫ్రెండ్షిప్ అండి, చాలా నాకు ఇష్టము.
ఫ్రెండ్షిప్.
తర్వాత పాలిటిక్స్ ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం.
ఓ, పాలిటిక్స్ ఇష్టమా? మీ మీరు బాగా మీరు బాగా అడ్మైర్ చేసే పొలిటీషియన్ ఎవరండి?
నేను చదివిందే పొలిటికల్ సైన్స్లో నేను గ్రాడ్యుయేషన్ చేస్తాను. అలా అసలు కొన్ని క్వశ్చన్స్ అడగకూడదండి.
అడగకూడదా?
ఒక్కళ్ళు ఎలా ఉంటారండి, ఒక్కళ్ళు ఎలా ఉంటారు?
ఓకే.
చాలామంది ఉంటారు.
అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది కదా. పోనీ ఇప్పుడు ఉండే సీఎంస్లో క్వాలిటీ చెప్పండి పోనీ.
సీఎం అవ్వాలంటే ఎంత ఆ స్టేజ్కి రావాలంటే వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయి ఉంటారు వాళ్ళ లైఫ్, వాళ్ళు ఎన్ని చూసి ఆటుపోట్లు, వాళ్ళు ఎంత వీరులై ఉంటారు, వాళ్ళు అంటే ఎంత వారియర్స్ అయి ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
So we should admire admire them.
హ్మ్. ఆ!
I admire every C M.
హ్మ్.
ఎందుకంటే ఆ స్టేజ్ ఒక సీఎం స్టేజ్కి రావాలంటే ఎంత ఎక్కడి నుంచి వస్తారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్న సీఎంస్ కూడా అందరూ కూడా ఎవరైనా వాళ్ళు ఒక పల్లెటూరులో నుంచి వచ్చారు, పల్లెలోంచి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చిన్న చిన్న గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని, గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని వచ్చిన వాళ్ళు. కానీ వాళ్ళు ఆ స్టేజ్కి రావడానికి ఫస్ట్ అటు సైడ్ చూడండి మీరు, వాళ్ళు ఎంత వార్ చేసి ఉంటారు, ఎంత స్ట్రగుల్ అయి ఉంటారు, ఎంత వాళ్ళు ప్లానింగ్ చేసుకొని ఉంటారు, ఎన్ని ఎన్నిసార్లు కింద పడి లేచి మళ్ళీ నడిచిన వాళ్ళు ఉంటారు. So I admire all the achievers.
Okay. ఆహ్, మీకు ఫైనల్‌గా చెప్పండి. మీకు ఆహ్, ఇప్పుడు అప్‌కమింగ్ జనరేషన్స్‌కి మీరిచ్చే సూచనలు, సలహాలు.
Upcoming generation priorities, మీ ప్రయారిటీస్ జాగ్రత్తగా చూసుకోండి. మీ మీకున్న టైంని, మీకున్న ఎనర్జీస్ని మీకున్న తెలివిని దేనికోసం యూజ్ చేస్తున్నారు అది చూసుకోండి. మీకున్న డే మొత్తంలో మీరు మీ మీ ఎనర్జీ, మీ టైంని దేని మీద పెడుతున్నారు చూసుకోండి. తర్వాత డ్యూ మీ గోల్ ఒకటి ఉంటుంది. ప్రతి వాళ్ళకి గోల్ లేదంటే నమ్మను నేను. ప్రతి వాళ్ళు నేను ఇది అవ్వాలనుకుంటారు, ప్రతి వాళ్ళు కలలు కంటారు, ఒక్కొక్కరికి ఒక ఒక ఒకటి అవ్వాలనుకుంటారు, అందరూ ఒకటే అవ్వాలనుకోరు. ఒకళ్ళు నేను పెద్ద డాక్టర్ అవ్వాలనుకుంటారు, ఒకళ్ళు నేను పెద్ద సింగర్ అవ్వాలనుకుంటారు, డాన్సర్ అవ్వాలనుకుంటారు, పొలిటీషియన్ అవ్వాలనుకుంటారు, లాయర్. మీరు ఏదన్నా అనుకోండి, దాని మీద మీరు ఎంత వర్క్ చేస్తున్నారు, ఎంత నేర్చుకుంటున్నారు, ఎంత ఫిట్నెస్ మీరు వస్తుంది, ఎంత అప్గ్రేడ్ చేసుకుంటున్నారు, ఎంత క్వాలిఫికేషన్ పెంచుకుంటున్నారు, తర్వాత దాని మీద ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు.
రైట్
తర్వాత నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఏంటంటే టెంపరీగా బెనిఫిట్స్ చూడొద్దు, ఎప్పుడు లాంగ్ విజన్ ఉండాలి. మన స మన మనకి భగవంతుడు వంద ఏళ్ళు ఇచ్చాడు, మన వంద ఏళ్ళని మనం డిజైన్ చేసుకోవాలి. ఒక రోజుకి డిజైన్ హండ్రెడ్ ఇయర్స్ని మనం డిజైన్ చేసుకోవాలి. చాలామంది అంటే ఈ క్షణంలో మాకు ఈ బెనిఫిట్ వస్తుంది, ఒక్కొక్కసారి ఆ క్షణంలో వచ్చే బెనిఫిట్ మన లైఫ్నే మొత్తం డిజాస్టర్ చేయొచ్చు. అది చూడొద్దు, టెంపరీ బెనిఫిట్స్ చూడొద్దు. మనం మొత్తం మన లైఫ్ అంతా, మన మన లైఫ్ స్పాన్ అంతా మనం మన లైఫ్ని ఎలా డిజైన్ చేసుకుంటున్నాం, మనం అనుకున్న గోల్ వైపు ఎలా వెళ్తున్నాం, ఎంత లాంగ్ లాస్టింగ్ ఉండేట్టు మనము స్ట్రాంగ్ అవుతున్నాం అనేది చూసుకోవాలి. అలా అలాగే ముఖ్యంగా పేరెంట్స్ చిన్నప్పటి నుంచే ఇన్కల్ ఇన్కల్కేట్ చేయాలి వాళ్ళకి. పేరెంట్స్ చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్ని స్ట్రాంగ్ చేయాలి, వాళ్ళని ఇండిపెండెంట్గా చేయాలి, డిపెండెన్సీ తగ్గించాలి. ముఖ్యంగా డిపెండెన్సీ తగ్గించుకోవాలి, ఇండిపెండెంట్ అవ్వాలి. ప్రతిదానికి టూ ప్లస్ టూ ఎంత అంటే మనం డివైస్ చూడకూడదు. So as far as possible మన మైండ్, మన ఫిజిక్ని మనం పని చేయించాలి. If it is beyond అప్పుడు మనం we should take help. So ఎంత ఇండిపెండెంట్గా మనము ఆలోచిస్తామో, ఎంత మనం ఎంత ఫిట్నెస్ని మనం పెంచుకుంటూ వెళ్తామో మన లైఫ్లో భయము, ఆందోళన ఉండవు. ఒకవేళ మనకి ఏదైనా కష్టం వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి మనకి రావాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్స్ రావాలి. కింద పడ్డా లేచి మళ్ళీ మనం దానికి మందు పెట్టుకొని మనమే మళ్ళీ మనల్ని మనమే మోటివేట్ చేసుకొని ముందుకెళ్ళే శక్తి పిల్లలకి తల్లిదండ్రులు, గురువులు కల్పించాలి. ఇప్పుడు నా యూత్ కూడా మీరు ఏం చేస్తున్నారో దాన్ని బాగా అనలైజ్ చేయాలి. మనం ఏం చేస్తున్నాం రోజు మన రొటీన్ లైఫ్లో మనం ఏం చేస్తున్నాం, మన టైం అంతా దేని మీద పెడుతున్నాం, దీనివల్ల నా లైఫ్కి ఏం జరుగుతుంది అనేది ఒక్క నిమిషం ఆలోచిస్తే సో మీరు మీకు మీకు మీరు మేలు చేసుకుంటారు, మీ కుటుంబానికి మేలు చేస్తారు, సొసైటీకి మేలు చేస్తారు, ఈ మొత్తం యూనివర్సిటీకే మేలు మేలు చేసే గొప్పవాళ్ళు అవుతారు.
రైట్ రామాచారి గారు, మీకు ఇష్టమైన లలిత సంగీతంలో లలిత ప్రియ కమనం సాంగ్ పాడేసి కంప్లీట్ చేద్దాం షోని.
లలిత ప్రియ కమలం విరిసినది, లలిత ప్రియ కమలం విరిసినది, కన్నుల కొలనిని ఆ ఉదయ రవి కిరణం మెరిసినది, ఊహల జగతిని ఆ ఉదయ రవి కిరణం మెరిసినది. అమృత కలశముగా ప్రతి నిమిషం, అమృత కలశముగా ప్రతి నిమిషం, కలిమికి దొరకని చెలిమిని కురిసిన అరుదగు వరమిది లలిత ప్రియ కమలం విరిసినది.
Thank you so much Ramachari garu, and also thank you so much for contributing to the society.
Yeah, thank you, thank you, thank you very much for calling me.
Thank you, thank you, thank you. ఇప్పటి వరకు నాదబ్రహ్మ ప్రత్యేక కార్యక్రమాన్ని వీక్షించారు కదా. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Swatantra TV.